సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని కూరగాయల మార్కెట్ యార్డు సమీపంలో ఉన్న పురాతన రాతి బురుజు శిథిలావస్థకు చేరిన విషయం ఇప్పుడు స్థానికుల హృదయాలను కలిచివేస్తుంది. శతాబ్దాల చరిత్ర కలిగిన ఈ బురుజుపై స్థానిక నాయకులు, అధికారులు శ్రద్ధ వహించకపోవడం, కాలగతిలో పాడైపోతున్న ఈ శిల్ప సంపదపై నిర్లక్ష్యం వహించడం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. ప్రతిరోజు వేలాది మంది ప్రయాణికులు ఈ బురుజు పక్కనున్న రోడ్డుపై నడుస్తున్నారు. ఎప్పుడెప్పుడు ఇది కూలుతుందోనని భయంతో స్థానికులు బిక్కుబిక్కుమంటూ ఈ మార్గంలో ప్రయాణిస్తున్నారు. ఏదైనా అనుకోని ఘటన జరిగితే, ప్రజానికానికి హాని కలిగితే దీనికి బాధ్యత ఎవరు అనేది ప్రశ్నలు ఇప్పుడు ఊరి గుమ్మానికి వచ్చాయి. ఇప్పటికైనా ఈ బురుజును పునరుద్ధరించి ప్రమాదం నివారించాలని, పూర్వ వైభవం తేలేలా చరిత్రను కాపాడాలని అధికారులు చర్యలు తీసుకోవాలని శివాజీనగర్ స్థానికులు కోరుతున్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని కూరగాయల మార్కెట్ యార్డు సమీపంలో ఉన్న పురాతన రాతి బురుజు శిథిలావస్థకు చేరిన విషయం ఇప్పుడు స్థానికుల హృదయాలను కలిచివేస్తుంది. శతాబ్దాల చరిత్ర కలిగిన ఈ బురుజుపై స్థానిక నాయకులు, అధికారులు శ్రద్ధ వహించకపోవడం, కాలగతిలో పాడైపోతున్న ఈ శిల్ప సంపదపై నిర్లక్ష్యం వహించడం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. ప్రతిరోజు వేలాది మంది ప్రయాణికులు ఈ బురుజు పక్కనున్న రోడ్డుపై నడుస్తున్నారు. ఎప్పుడెప్పుడు ఇది కూలుతుందోనని భయంతో స్థానికులు బిక్కుబిక్కుమంటూ ఈ మార్గంలో ప్రయాణిస్తున్నారు. ఏదైనా అనుకోని ఘటన జరిగితే, ప్రజానికానికి హాని కలిగితే దీనికి బాధ్యత ఎవరు అనేది ప్రశ్నలు ఇప్పుడు ఊరి గుమ్మానికి వచ్చాయి. ఇప్పటికైనా ఈ బురుజును పునరుద్ధరించి ప్రమాదం నివారించాలని, పూర్వ వైభవం తేలేలా చరిత్రను కాపాడాలని అధికారులు చర్యలు తీసుకోవాలని శివాజీనగర్ స్థానికులు కోరుతున్నారు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని శివాజీనగర్లోని బుర్జు అనే ఈ ప్రాంతం కొన్ని 400, 400-500 సంవత్సరాల కింద ఉన్న చరిత్రను ఇవాళ ఈ విధంగా ఉన్నది. దీన్ని స్థానిక మంత్రివర్యులు, ప్రజాప్రతినిధులు, అలాగే పురాణ శాఖ వస్తువులు వారందరూ చొరవ చేసుకొని దీన్ని మరమ్మతు చేయాలని కాలనీ వాసులతో మేమందరం కోరుకుంటున్నాం. కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్పుకునే బురుజు ఇవాళ ఈ పరిస్థితిలో ఉన్నది అస్తావ్యస్తంగా. దీన్ని కొద్దిగా మీరు అధికార దృష్టికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. పరిస్థితిలో ఇలా ఉన్నది బుర్జు. ఈ ప్రాంతాల వాసులు, ప్రజలందరూ ఈ బుర్జు ముంగడికెళ్ళి వెళ్తూ వస్తూ ఉంటారు. ఎప్పుడు ఏ రాయి ఊడిపడి కింద పడేది, పిల్లలు ఆడుతూ ఉంటారు.
వర్షాలు.
స్థానికులు, వర్షాలు, గాలికి పైన ఉన్న చెట్లు కానీ రాళ్ళు కానీ ఎప్పుడు కింద పడి ఎవరికి అపాయం జరిగేది తెలియకుంటున్నది. స్థానికులు జరంత దీన్ని ప్రజాప్రతినిధులు మీరందరూ పురాతన శాఖ ద్వారా.